అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 10 లక్షల మంది వీధి వ్యాపారులు రోడ్డు పాలవుతున్నారండి. తట్టాడితే కానీ డొక్కాడని పరిస్థితి కనిపిస్తోంది. తోపుడు బండి కదిలితే కానీ కడుపు నిండని దీనమైన పరిస్థితిని చాలామంది ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది జగనన్న తోడు అంటూ. కేవలం అది ప్రచారానికే పరిమితమైంది తప్ప ప్రజల అవసరాలు తీర్చడం లేదు, ప్రజలకి చేరడం లేదన్న విమర్శలు చాలా చోట్ల వినిపిస్తున్నాయి. మన రాష్ట్రంలో 9,05,003 మంది ఈ వీధి కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ జగనన్న తోడుగా 10,000 రూపాయలు అందిస్తామని చాలా ప్రచారం చేసిన ప్రభుత్వం అది అందించడంలో పూర్తిగా విఫలమైంది. నిజానికి ఆ 10,000 రుణం ఇస్తున్నది పట్టణ ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం, దానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుని వీళ్ళ డబ్బుగా ప్రచారం చేసుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చేది మాత్రమే జగనన్న తోడు అన్నది అందరూ అర్థం చేసుకోవాలి. సరే, ఇది ఎలా ఉన్నా అసలు అందటమే లేదు. మన దేశంలో చాలామంది వీధుల్లో తోపుడు బండ్ల మీద లేదంటే చిన్న చిన్న కొట్లు పెట్టుకొని తట్టలు బుట్టల మీద కూరగాయలు పళ్ళు అమ్ముకునే వాళ్ళు, ఇడ్లీలు దోశలు వేసుకునే వాళ్ళు, లేదా చిన్న చిన్న వ్యాపారాలు వృత్తులు సాగించే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ లక్షల సంఖ్యలో జీవిస్తున్నారు. ఇవన్నీ వాళ్ళకి జీవనోపాధి. వీళ్ళకి ఒక క్రమబద్ధమైన జీవితాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో 2014లో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చిందండి. వీధి విక్రయదారుల జీవనోపాధి మరియు క్రమబద్ధీకరణ చట్టం పేరుతో ఆ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టాన్ని 2016-17లో ఆంధ్రప్రదేశ్ కూడా అమలు చేసింది. ఆ ప్రయత్నం జరుగుతుంది. ఇంతలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చింది. ఇది ప్రచారం జాస్తి, సహాయం నాస్తి లాగా కనిపిస్తోంది. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈ చట్టం ప్రకారం ప్రతి పట్టణంలో కొన్ని కమిటీలు వేయాలి. వీళ్ళందరినీ ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, వాళ్ళకి ఎక్కడ సౌకర్యాలు కల్పించాలన్నది వివరాలు సేకరించాలి. వాళ్ళందరికీ లైసెన్సులు ఇవ్వాలి. అవసరమైన వాళ్ళకంతా 10,000 రూపాయల రుణం ఇవ్వాలి. ఆ రుణం ఒక సంవత్సరం లోపల కంతుల వారీగా అంటే వాయిదాల పద్ధతిలో చెల్లించాలి. అయితే ఎక్కడ జరుగుతుంది? వాలంటీర్లు అడిగితే బ్యాంకులకు పొమ్మంటారు, బ్యాంకులు అడిగితే ఎక్కడికి పొమ్మంటారు, తిరుగుతూనే ఉన్నారు. ఇది ఇలా ఉండగా చాలామంది అధికారులు అంటే మున్సిపాలిటీ లేదా కార్పొరేషన్లో ఉన్నతాధికారులు వీళ్ళ పట్ల నిర్లక్ష్యంగా ఉంటే కింది స్థాయి ఉద్యోగులు లంచాలు మేస్తున్నారు. అలాగే ట్రాఫిక్ పోలీసుల బుట్టా తట్టడం, కాళ్లతో తన్నడం, బెదిరించడం, లంచాలు తీసుకోవడం. ఈ కరోనా కాలంలో కొద్ది ఈ లంచాలు, ఈ విపరీత ధోరణులు తగ్గాయి, కానీ మళ్ళీ ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతున్నాయి. ఈ దశలో వీళ్ళ కోసం ఒక ఉద్యమం జరుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ పేరుతో ఒక సంస్థ ఏర్పడి వీళ్ళందరికీ చేస్తున్నారు. వాళ్ళు కోరేది ఒకటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రచారాలు మానండి, మాకు సహాయం చేయండి. ఉత్తుత్తి ప్రచారాలతో ఏదో పేపర్లో చూస్తే రేపు ఉదయమే మా బ్యాంక్ అకౌంట్లో డబ్బు పడిపోయేట్టుగా కనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఎక్కడా కూడా లేదు. చాలా పట్టణాల్లో ఇలాగే ఉంది. మన 13 జిల్లాల్లో ఎక్కువగా పశ్చిమ గోదావరిలో 1,00,000 మంది పైగా ఉన్నారు. అలాగే గుంటూరులో 97,000 మంది ఉన్నారు. ఆ తర్వాత స్థానం తూర్పు గోదావరికి వస్తే అలా ప్రతి చోట కూడా 60-70 వేల నుంచి 1,00,000 మంది వరకు జిల్లాల వారీగా ఈ జీవనోపాధి కోసం తట్టాబుట్ట చేత పట్టుకుని తిరిగే వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ఉద్ధరించడం కోసం నిష్పక్షపాతంగా ప్రభుత్వం పనిచేయాలి. అధికారులు చిత్తశుద్ధితో వాళ్ళకి సహాయాలు అందించాలి. అంతే తప్ప కార్పొరేట్ సంస్థల కొమ్ము కాస్తూ బడా వ్యాపారులకు ఆసరాలు అందిస్తూ వాళ్లకు రుణాలు ఇస్తూ సబ్సిడీలు ఇస్తూ వాళ్ళ వెంట తిరిగితే ఈ దేశంలో పేద, దళిత, బడుగు, బలహీన వర్గాలకు చెంది వీధుల్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు, తట్టాబుట్టల్లో పూలు పళ్ళు అమ్ముకునే వాళ్ళు, రోడ్డు పక్కన ఇడ్లీలు దోశలు వేసుకునే వాళ్ళు, లేదా చిన్న చిన్న చేతి వృత్తుల వాళ్ళు, బొమ్మలు చేసుకునే వాళ్ళు అందరూ జీవనం కోసం చాలా ఇబ్బంది పడాలి. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి తక్షణం కేంద్ర ప్రభుత్వం పెట్టిన చట్టాన్ని అమలు చేయాలి. ప్రతి పట్టణంలో వీళ్లకు స్థలాలు కేటాయించాలి. అలాగే 10,000 రుణాన్ని తక్షణం ఇవ్వాలి. ఇవన్నీ కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదన్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలి.